గౌరవం లేని కాడ ఉండకూడదని కృష్ణదేవరాయలు ఏ విధంగా అయితే బయటకు వచ్చారో, జంగా కృష్ణమూర్తి గారు కూడా బలహీన వర్గాల నుంచి జగన్మోహన్ రెడ్డి నచ్చక, జగన్మోహన్ రెడ్డి విధానాలు నచ్చక, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న మోసాన్ని తట్టుకోలేక శాసన మండలి సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి బయటకు వచ్చినటువంటి ఘనత జంగా కృష్ణమూర్తి గారిది. ఆ విధంగా గౌరవం కావాలి అనుకునేటువంటి అందరూ బయటకు వచ్చేసారు. ఇక గౌరవం లేకపోయినా పర్లా, మేము దోపిడీ చేస్తాం జగన్మోహన్ రెడ్డి తోటి అని ఉండేటువంటి విడదల రజనీ లాంటి వాళ్ళు స్థలం మార్చుకొని, నియోజకవర్గాన్ని మార్చుకొని గుంటూరు పారిపోయి మాకు అవినీతిలో మాకు ఎక్కడుంటే అక్కడే ఉంటామని జగన్మోహన్ రెడ్డిని అడ్డు పెట్టుకొని ఉన్నారు. అటువంటి నాయకులు చిలకలూరుపేట నుంచి పారిపోయారు, సర్దుకొని తట్టబుట్ట వెళ్ళిపోయారు. ఆరు నెలలైంది చిలకలూరుపేటకు ముఖం చూపించి ఫ్యానుకు ఓటు వేసిన వాళ్ళకు కూడా కనపడకుండా పారిపోయారు. కనీసం ఫ్యానుకు ఓటు వేసిన వాళ్ళకు ఒక సమావేశం పెట్టన్నా చెప్పారా, నేను గుంటూరు పోతున్నా మిమ్మల్ని వదిలిపెట్టి మీ అభిప్రాయం ఏంటని అడిగారా? అడిగిన దాఖలాలు కూడా లేవు. అడిగారా ఎవరన్నా? ఎవరన్నా అడిగారా? ఆ ఫ్యానుకు ఓటు వేసిన వాళ్ళను కూడా అడగలేదు, వాళ్ళకు కూడా ముఖం చూపెట్టడం లేదు, వాళ్ళను కూడా మోసం చేసి వెళ్ళిపోయారు. అటువంటి అవినీతి మంత్రి చిలకలూరుపేట ప్రజలకు ఎప్పుడూ లేనటువంటి ఆశ చూపెట్టి, ఎప్పుడూ లేనటువంటి అబద్ధాలన్నీ చెప్పి, ఎవరూ చెప్పలేని అబద్ధాలు, వాళ్ళ ముఖ్యమంత్రి ఏ విధంగా అబద్ధాలు చెప్తాడో ఈ అవినీతి మంత్రి విడదల రజనీ కూడా చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్పి ఓట్లు వేయించుకొని, ఓట్లు వేయించుకున్న వాళ్ళు పోతే కలవకుండా గెట్అవుట్ అని చెప్పి మోసం చేసి వెళ్ళిపోయినటువంటి చరిత్ర విడదల రజనీ అవినీతి మంత్రి. ఆ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి పేద వర్గాల్ని మోసం చేశాడు. జగన్మోహన్ రెడ్డి నాసిరకం మద్యం ధరలు పెరుగుదల, నాసిరకం మద్యంలో కూడా ధరలు పెరుగుదల, పేదవాళ్ళందరినీ మోసం చేసి ప్రజల ప్రాణ ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి మోసగాడు జగన్మోహన్ రెడ్డి. ఆ నాసిరకం మద్యానికి ఎన్నో కుటుంబాలు బలైపోయినాయి. కుటుంబ యజమాని చనిపోతే ఆ కుటుంబం ఎంత
వ్యక్తిత్వం చూడడం అంటే ఏంటి? వ్యక్తిత్వం చూసే ఓటేయటం ఏంటంటే, మేము ఏ విధంగా ఈ ఐదు సంవత్సరాల్లో ప్రవర్తించాం, మీకు అందుబాటులో ఉన్నామా లేదా, ప్రజలకు అందుబాటులో ఉన్నామా లేదా, ప్రజలకి ఏమన్నా ఇబ్బంది వస్తే దాని గురించి అవసరమైన చోట గట్టిగా మాట్లాడామా లేదా, అది పరిష్కరించేదానికి ప్రయత్నించామా లేదా, పార్లమెంట్కి వెళ్ళి పార్లమెంట్లో మన ప్రాంతానికి సంబంధించిన గళాన్ని ఎత్తామా లేదా, ఇవన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో కూడా చేసామా లేదా అని చెప్పి ఒకసారి మీరు బేరీజు వేసుకోండి. బేరీజు వేసుకోవడం అంటే కావాలంటే వెళ్ళి ఏ టౌన్లో చిలకలూరిపేట టౌన్లో అయినా అడగండి, నర్సరావుపేట టౌన్లో అయినా అడగండి, కృష్ణదేవరాయలు అనే వ్యక్తి ఏ విధంగా ఉన్నాడు, ఎలా ప్రవర్తించాడు, ఇదంతా కూడా బేరీజు వేసుకున్న తర్వాత మళ్ళీ కృష్ణదేవరాయలకి అలాగే పుల్లారావు గారికి ఓటు వేస్తే ఈ ప్రాంతానికి ఉపయోగం ఉంటుందా లేదా, వీళ్ళు వ్యక్తి వ్యక్తిత్వంగా వ్యక్తిత్వ పరంగా మంచి వారైనా, ప్రతి వచ్చిన వారికి గౌరవంగా చూసుకుంటారా, వచ్చిన వారికి అందుబాటులో ఉంటారా, వచ్చిన వారు పని మీద వస్తే ఆ పనిని చేసే చేసేదానికి ప్రయత్నిస్తారా లేదా దాట వేస్తారా, ఇవన్నీ కూడా చూసుకొని మమ్మల్ని అప్పుడు బలపరిచేదానికి ప్రయత్నించి, ఇవన్నీ ఉంటే ఇవన్నీ కూడా టిక్ మార్క్ పెట్టుకుంటే కనుక అప్పుడు బలపరిచేదానికి ప్రయత్నించాలని మనం కోరుకుంటూ ఇక్కడ ఈరోజు యాదవ సోదర సోదరులందరూ కూడా వచ్చారు. దీనికి సంబంధించి బీసీ డిక్లరేషన్ ఏదైతే పార్టీ వైపు నుంచి, తెలుగుదేశం పార్టీ వైపు నుంచి రిలీజ్ చేయడం జరిగింది రెండు నెలల క్రితం. దీంట్లో ముఖ్యంగా పెట్ట పెట్టడం ఏమిటంటే, ఒకటి యాభై సంవత్సరాలకే బీసీలందరికీ కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం దీంట్లో పొందుపరచడం జరిగింది. రెండవది రెండవది మళ్ళీ ముఖ్యమైనది ఏమిటంటే బీసీ సప్లాన్ కింద ఏదైతే లోన్స్ వస్తాయో ఆ లోన్స్ అన్ని కూడా బీసీ సప్లాన్ కింద ఉన్న నిధులు ఉన్నాయో ఆ నిధులన్నీ కూడా బీసీల మీద ఖర్చు పెట్టే విధంగా. అలాగే మరో ముఖ్యమైనది ఎస్సీలకి ఎస్టీలకి రక్షణ చట్టం ఉంది. ఏమన్నా ఒక మాట అన్నా కానీ ఒక విషయం జరిగినా వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి వెంటనే కేసు పెట్టచ్చు. కానీ బీసీలకి అటువంటి రక్షణ చట్టం కానీ అటువంటిది లేదు. దానివల్ల చూసారు మీరు ఈ రెండు మూడు సంవత్సరాల్లో ఏ ఆ ప్రీ డెవలప్మెంట్ కింద దాదాపు ఒక్కొక్కరికి రెండు కోట్లు సబ్సిడీ మన పార్లమెంట్లో దాదాపు ఏడెనిమిది మంది దాకా ఇప్పించగలిగాం. ఎందుకంటే చాలాసార్లు మనం చూస్తుంటాం, గవర్నమెంట్ వస్తాయి, రాగానే అరే గే గేదెలు తింటాం, గేదెలు గేదెలు పెంచు గేదెల్ని.
గారి వైపు ప్రయాణించడం జరిగింది. ఆ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉంటాడో లేదో, శిక్ష పడుతుందో, పార్టీ పెడతాడో లేదన్నటువంటి పరిస్థితిలో కూడా పల్నాడు ప్రాంతాల నుండి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని ఒక ఆలోచనతో కూడా ఆ రోజున ఆయన వెంబడి ప్రయాణించడం జరిగింది. కారణం ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మీద ఉన్న అభిమానంతో ఆయనతో ప్రయాణం చేశాం. ప్రయాణం చేయటమే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకు సంబంధించి రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాలు కూడా తిరిగి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు, బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఐక్యతపరిచాం, సంఘటితపరిచాం. వారి యొక్క ఎన్నిక కోసం కూడా మరి అందరూ కూడా భాగస్వాములు అయ్యాం. ఆ తర్వాత పరిస్థితి చూస్తే మేము ఆశించింది ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి అందరూ కూడా సరైనటువంటి న్యాయం జరుగుతుంది, గౌరవం ఉంటుంది, ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందనే విషయాన్ని కూడా మేము ఆలోచించడం జరిగింది. కానీ జరిగిన పరిస్థితి ఒకటి మనం ఆలోచన ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా కేవలం నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మైనారిటీ అని చెప్పటమే తప్ప ఏ మాత్రం కూడా అది గౌరవం లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని విషయం కూడా మీకు మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మాట్లాడుతున్నారు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా మేము అధికంగా పదవులు.